సోమవారం ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామంలో పర్యటించి వ్యవసాయ పొలాల వెంబడి 2 కిలోమీటర్ల వరకు నడుస్తూ రైతులతో ముచ్చటించారు. సాగునీటి విడుదల షెడ్యూల్ను సంబంధిత ఆయకట్టు రైతులకు ముందుగానే సమాచారం అందించాలని, టెయిల్ ఎండ్ విధానంలో సాగునీరు సరఫరా జరగాలని, ముందుగా చివరి ఆయకట్టు ప్రాంతాలకు నీరు విడుదల కావాలని కలెక్టర్ తెలిపారు.
తీసుకొని రండి. 1452 సార్. 1452. ఎన్ని ఎకరాలకు మీకు స్ట్రెస్ అనిపిస్తుంది ఇప్పుడు? మనకి ఇప్పుడు 7 ఇచ్చి 7 ఆపుతున్నారు కదా, 1 నుంచి 8కి ఇస్తారంటున్నారు ఇప్పుడు.
9 నుంచి 11 దాకా 20 9 to 16 ఆపాలి. 1 వీక్ అయితే ఇబ్బంది లేదు సార్.
Next 20 days, 20th March నుంచి
కిలోమీటర్ నుండి 54 దాకా ఒక స్పెల్ పెట్టాం. 4 డేస్ సార్.
దగ్గరికి వచ్చారా?
రాలేదు సార్.
నేను చెప్పింది ఇది, చెప్పింది టైలెండ్ నుంచి చేసుకుంటూ ముందుకు రమ్మని. మరి మీకు మీ సీఈ
రోజులు ఇస్తేనే ఇబ్బంది అవుద్ది. మామూలుగా 1 వీక్ ఒకసారి వచ్చినా మాకు ఇబ్బంది ఉండదు.
అందరు వరే వేసారా? అంటే ఎక్కని భూములా? ఎందుకు ఎక్కలే?
సార్
అంటే మీరు కబ్జాలో ఉండగా ఎక్కలే? ఎందుకు? గమనించి పేర్లు తీసుకొని నోటీసులు ఇస్తాం. ఎలా ఎక్కిందా నీకు? అంటే 2 సార్లు అమ్మిన వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఎలా ఎక్కిందా అని వాళ్ళకి నోటీస్ ఇచ్చింది. నేను అంత బాగుందని నేను నమ్మను.
మెయిన్ డాక్టర్ గారు సార్.
నమ్మను అంత బాగా నడుస్తుందంటే నేను నమ్మను.
మెయిన్ డాక్టర్
ఏం చేస్తారు పొద్దున్న 4 గంటలు ఏం చేస్తారు?
పొలాల్లో తిరుగుతుంది సార్, మడవ నీళ్ళు పోతున్నాయి.
ఆర్ఎస్ఆర్లో అవి మనం తొలగించాలి. అదే ఎన్ని మంది ఉన్నారు అందరిని ఒకేసారి వెళ్ళి మనం చెప్తాను. ఇది పూర్తి చేయాల్సింది వాడి ఖాతా నుంచి కట్ అవ్వాలి కదా, అది మేము అడుగుతాం. అప్పుడే మీరు ఎకరానికి పెట్టుబడి సరిపోతుంది.
2 లక్షల లోపులు అందరికీ అయినాయి సార్.
పోదులే ఇయరు ఏంటి ఎన్ని వేస్తే ఒకటి తగులుతుంది?
అన్నారు కదా సార్.
ఎన్ని వేస్తే ఒకటి తగులుతుంది?
చూడు సార్, అంత
ముందు వాళ్ళు కొంచెం చెప్పలేదు. కోతులు ఎక్కడ లేవు సార్, అంత పాపంగా ఉన్నాయి.
ఏం చేస్తున్నారు మరి?
ఏమి సార్,
జరిగిన ప్రయత్నం అది ఒకటే పట్టి
అంటే మేము పెట్టినాం సార్.
పోయినసారి
రబీ ఖరీఫ్లో అయితే 40 బస్తాలు, 35, 40 వస్తాయి సార్.
ఈసారి దాదాపు మన దగ్గర 95% ప్లస్ సన్న రకం ఉంది. అవును సార్, పోయినసారి 80% ఉండే. అవును సార్, అవును. ఇంకా జీ గారు ఇంకేమైనా ఇష్యూస్ నా దృష్టికి తీసుకుని?
ఎక్కువ రోజులు 9 డేస్.
9 9 9 9 ఇప్పుడు
అక్కడ 7 9 సార్. యాక్చువల్ ఏమైందంటే అవ్వచ్చు కిందకి 0 to 21 వరకు. అంటే వాళ్ళకి 2 రోజులు వాటిని మైనస్ అంటారు సార్. 16 మైనర్లో ఏమో ఫస్ట్ ఇది బంద్ చేసిన అది దానికి 1300 ఇవ్వాలి సార్. 1350 ఇచ్చిన, 1350 ఇచ్చి టైలెంట్కి నడిపిన తర్వాత అప్పుడు వాళ్ళకి మీట్ అవుతుంది అయిపోతుంది అనగా ఇది ఓపెన్ చేశాను సార్. అట్లా అట్లా తిరిగి రావటం ఉండదు సార్.
అంతే కదా మీకు మధిరలో మీకు ఎక్కడ కిలోమీటర్ మర్చిపోతున్నాను కానీ పాలెంలో అటు నుంచి రావట్లేదు అని చెప్తున్నారు.
అట్లా కాదు సార్. ఆహా, ఎర్రుపాలెం అంటే ఏపీకి వెళ్తేనే మన ఎర్రుపాలెంకి మీట్ అవ్వగలం.
అండ్ మీరు ఇక్కడ బోనకల్ కాదులేండి, మధిర బ్రాంచ్ కెనాల్ నుంచి ఇవ్వలేరు
పైన ఇస్తాం. 3-3.5 రోజులైనా ఒక హాఫ్ డే ముందైనా డ్రై చేసి టైలెండ్కి వెళ్తున్నప్పుడు తర్వాత మెల్లగా ఇది ఓపెన్ చేసి ఇక్కడ వరకు ఇచ్చేసిన, నో ప్రాబ్లం. ఇక్కడ last time no issue sir. ఒకటన్నా అయిపోతుంది. ఆ మిగిలిన బ్యాలెన్స్ వాటర్ ఉంది కదా సార్, దీనికి ఇస్తాం అనమాట. ఇప్పుడు దీనికి ఇస్తామంటే ఇప్పుడు టేకులపల్లి అంటే చిన్న చిన్న మేజర్లు మీట్ అయిపోతాం మనం. తర్వాత ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు దీనికి మీట్ అయినా ఇక్కడ బార్డర్ దాకా వచ్చి వీళ్ళు అంటే వచ్చే వీళ్ళు ఏం చేస్తారంటే ముందు ఈ Nuzvid branch canal last time ఇవ్వలేదు సెకండ్ స్పెల్లో, థర్డ్ స్పెల్లో వీళ్ళు పట్టేసుకున్నారనమాట. మీరు నాకు 1000 బోర్డర్ అదే ఇప్పుడు 50% వాటర్ ఉంది.
0.67లో ఇప్పుడు 0.1 0.15 ఉన్నట్టుంది.
అవును,
0.15 ఇంకా ఇవ్వాలనుకుంటా.
అంటే 0.3 దాకా ఇవ్వాలి సార్.
ఆహా,
పాయింట్
అడవి మల్లెల సార్,
అడవి మల్లెల విలేజ్ సార్.
మండల్
అడవి మల్లె, పెనుబల్లి,
అడవి మల్లె,
అడవి మల్లెల
పెనుబల్లి
పెనుబల్లి,
పెనుబల్లి మండలం.
కొంచెం మన దగ్గర ట్రావెలింగ్ తక్కువనే ఉంటుంది, ఆంధ్రాకి వెళ్ళిపోతుంది మళ్ళీ మోస్ట్లీ.
అడవి మల్లెల.
ఏ సార్,
లేదు లేదు సార్,
అక్కడి నుంచి 10 కిలోమీటర్.
అక్కడ నుంచి 19 నుంచి.
సార్ ఆ ఏపీకి వెళ్ళకుండా బార్డర్కి అంటే మనకే స్పెసిఫిక్గా అంటే 100% మేము దింపేసినాం అనమాట.
అక్కడ మాకు సిఆర్ ఉంది సార్ మనకి.
పోయినసారి వాళ్ళకి వెళ్ళి మైలవరంకి ఇద్దామని ఎరుపాలెంకి ట్రై చేసాం. ట్రై చేసి వాళ్ళు 1000 అబోవ్ బార్డర్లు ఇస్తేనే ఇస్తాం మేడం అన్నారు. వాళ్ళకి.
విజయ్ గారు ఎనీ అదర్ థింగ్ మేడం స్పష్టంగా చెప్పారు. ఎనీ అదర్ ఇష్యూస్ మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏముంది? ఇప్పుడు 1st 9th మా వాళ్ళు డేట్ అంతా చెప్పారు, అర్థమైంది కదండి.
అవును సార్.
1 నుంచి 9 వస్తే మనం అంతే సేఫ్ ఉన్నాం. ఏమైనా ఎండితే ఫస్ట్ ఎవరు చెప్తారు? ఏ గారు చెప్తారు.
ఏమో గారు నాగరాజ్ సార్ చెప్పి.
ఏ గారితో మేము రోజు రోజు మాట్లాడుతున్నాం, సమాచారం అందుతుంది. మేము పైన వాళ్ళతో మాట్లాడాలంటే మాట్లాడతాం, ఆవేశం రాకూడదు. మీరు అన్నది ఒకటి యూరియా, యూరియా మేము చేయాల్సింది.
అవును సార్.
అప్పుడు ఆ యూరియా కూడా ఎందుకు తగ్గిందంటే మాకున్న పెద్ద షెడ్ రైల్వే వాళ్ళు ఆపారు.
సార్ మేము బంజరు కూడా వెళ్ళాం సార్. మాకు కాదు సార్, మాకు బంజరు కాదు సార్, మా సొసైటీ టేకులపల్లి సొసైటీ ఉంది సార్.
జిల్లాకు వచ్చేది.
మా ఊరికి మాకు.